ఇన్ చిన్నప్పుడే ఈవిడికి ఇంజేటి వెంకటాచలపతి అనే ఒక బ్రాహ్మణ బాలకుడితో వివాహం జరుగుతుంది. అయితే దురదృష్టవశాత్తు పాము కాటు వల్ల అతను చాలా చిన్న వయసులోనే చనిపోతాడు. చిన్న బా చిన్నప్పటి బాల్య వివాహం అవటం వల్ల ఆవిడ ఇంకా అత్తగారింటికి వెళ్ళక ముందే తరిగొండలోనే ఉంటారు. అక్కడ ఉండగానే ఆవిడ పాపం వైధవ్యానికి గురైపోతారు. అయితే అప్పట్లోని దేశకాల పరిస్థితుల్లో ఈ భార్య భర్త చనిపోయిన ఆడపిల్లల్ని, అంటే బా వితంతువుల్ని రకరకాల సంప్రదాయం పేరుతో రకరకాల అత్యాచార అత్యాచారాలతో ఇబ్బంది పెడుతూ ఉండేవారు అనమాట. జుట్లు తీయించేసుకోవటము, తర్వాతనేమో చాలా చప్పిడి ఆహారం తీసుకోవాలి, మా మంచి వస్త్రాలు కూడా కట్టుకోకూడదు, పాత చీరలతో అలంకారాలన్నిటికీ దూరంగా ఉంటూ ఒక పక్కన ఉండాలి, ఎక్కడికి రాకూడదు, మంగళకరమైన ప్రదేశాలకి రాకూడదు, దేవాలయాలకి రాకూడదు, నలుగురిలోకి రాకూడదు, ఇలాంటి చాలా రకాల నియమాలు అప్పట్లో వితంతులకి ఉండేవన్నమాట, స్త్రీలకి. అయితే ఈవిడ చాలా చిన్నప్పుడే వైధవ్యాన్ని పొంది ఉన్నారు. పాపం అప్పుడు కూడా అప్పటి దేశకాల పరిస్థితుల్లో ఆ వెంగమాంబ గారిని కూడా ఆ సంస్కారాలన్నింటినీ ధరించాలి, పూర్వ సువాసినులు వాళ్ళు జుట్టు పెంచుకోకూడదు, జుట్టు తీ తీసేసుకోవాలి, పాత చీరలు కట్టుకోవాలి, ఇలాగ రకరకాల రూల్స్ అనమాట ఆవిడ మీద పెట్టి రుద్ది ఆవిడని చాలా ఇబ్బంది పెడితే ఆవిడ, నా భర్త వెంకటేశ్వర స్వామి కాబట్టి నేను ఈ సుమంగళినే, నేను ఈ రకమైన వై వితంతువులు ధరించే చిహ్నాలు ఏవి నేను ధరించను, అండ్ అసలు ఎవరూ కూడా వితంతువులు ధరించాల్సిన అవసరం లేదు, వాళ్ళకి ఎట్లా నచ్చితే వాళ్ళు అట్లా స్వతంత్రంగా ఉండాలి అనేసి అప్పటి సమకాలీన పరిస్థితిలో ఉన్న దురదృష్టకరమైన సంప్రదాయం పేరుతో జరుగుతున్న అత్యాచారాలన్నిటి మీద ఆవిడ తిరుగుబావుట ఎగరేశారు. చాలా పోరాడారు ఆ వితంతువులకి, ఇలాంటివి జరగకూడదు, చాలా అమానుషమైన చర్యలు, భర్త చనిపోవడం అనేది వాళ్ళకి ఆల్రెడీ చాలా పెద్ద దెబ్బ, చిన్న వయసులో భర్త చనిపోవడం ఇంకా దురదృష్టము, వాటితో పాటుగా ఇవన్నీ ఈ సాంప్రదాయాలన్నీ రుద్దడం అనేది చాలా తప్పు, చేయకూడదు అని ఆవిడ చాలా పోరాడారనమాట వాళ్ళ కోసము. అయితే అప్పటికి ఆవిడ మాత్రం ఏ చిహ్నాలు ధరించలేదు, తను సుమంగళిగానే చక్కగానే ఉన్నారనమాట. మదనపల్లిలో విద్యాభ్యాసం అయిపోయిన తర్వాత ఆవిడ మళ్ళీ తరిగొండ వచ్చేశారు తల్లిదండ్రుల దగ్గరికి. చక్కటి శతకాలు రచించారు, మంచి యక్షగానాలు రాశారు. లక్ష్మీ నరసింహ శతకం, అందులో ఆవిడ తన భర్తకి భర్త పేరు చెప్పుకున్నారు. ఇంజేటి వెంకటాచలపతి నిజాంగన వెంగమ సమర్పిస్తున్నటువంటి ఈ శతకము అని చెప్పేసి ఆయన్ని చిరంజీవిని చేశారు. ఆ తర్వాత ఇంకా చాలా మంచి మంచి రచనలు ఆవిడ చేసుకుంటూ చక్కగా భగవంతుడిని ప్రార్థన చేసుకుంటూ చాలా సంతోషంగా సంబరంగా ఆవిడ ఆనంద పారవస్యంలో ఆవిడ ఉంటూ ఉండేవారు అనమాట. అయితే ఒకసారి ఆంజనేయ స్వామి ప్రతిమ ముందు ఆవిడ అలాగే కూర్చుని ధ్యానం చేసుకుంటూ ఆ పారవస్యంలో ఉంటే అర్చకుడు ఏదైనా పుణ్యక్షేత్రానికి వెళ్ళి తపస్సు చేసుకోకుండా ఎందుకు ఇట్లా మా ప్రాణం తీస్తావని చెప్పేసి గబగబ గబ ఆవిడ జుట్టు తీసేసుకుని జుట్టు పట్టుకుని ఈడ్చి లాగి బయటికి తోసేసారంట గుళ్ళో నుంచి. దాంతో ఇదేదో ధ్యాన భగ్నం అవుతుంది, కొంచెం బాధపడుతుంది. ఆ తర్వాత అర్చకుడి వాక్కునే భగవంతుడి వాక్కుగా స్వీకరించి ఇక్కడి నుంచి వెళ్ళి ఏదైనా పుణ్యక్షేత్రంలో నివసిద్దాము, తపస్సు చేసుకుందాము అని చెప్పేసి ఆవిడ అక్కడ తరిగొండ వదిలిపెట్టేసేసి వెంకటాచలం వస్తారు. వెంకటాచలాన్ని దర్శించిందే ఆవిడ అద్భుతమైన కీర్తన రాశారని చెప్తారు. చాలా బాగా అద్భుతమైన చాలా ప్రఖ్యాతి వహించిన కీర్తన అది. అందులో చక్కటి వర్ణన ఉంటుంది వెంకటేశ కొండని. ఏను కనుగొంటి శ్రీ వెంకటేశు కొండ అలరజూడగా బ్రహ్మాండమైన కొండ, వెంకటేశు కొండ శ్రీ వెంకటేశు కొండ, శృంగారరాయిని చెలువు మీరిన కొండ, ఫణిరాజు పేరిటి పసిడి కొండ, పుష్పజాతుల విష్ణు పూజించగల కొండ, కల్పవృక్షములైదు కలుగు కొండ, వెంకటేశు కొండ శ్రీ వెంకటేశు కొండ, చిలుకలు కోయిలల్ చెలగి కూసెడి కొండ, మృగజాతి కోట్లెల్ల మెలుగు కొండ, వెంకటేశు కొండ శ్రీ వెంకటేశు కొండ, అమరవరులకును ఆధారమైన కొండ, ఆళ్వార్లకు ప్రత్యక్షమైన కొండ, వెంకటేశు కొండ శ్రీ వెంకటేశు కొండ, ఘోర పాపమణచు కోనేర్లు గల కొండ, తలచిన మోక్షంబు తగులు కొండ, నాకు ఈ లైన్ చాలా ఇష్టం. తలచిన మోక్షంబు తగులుకొండ. మోక్షం అంటేనే మనము అన్ని బంధాల్ని విడిపడి అంత అంతర్యామిని చూస్తూ అన్ అంటే దానికి డెఫినేషన్ ఎప్పటి వరకు ఎవరు ఇవ్వలేదు. అనుభూతి చెందిన వాళ్ళు ఆనందించి ఉంటారు. అయితే మనము ఆ కొండని తలుచుకుంటే మనకు ఆ దివ్యమైన స్థితి కలుగుతుంది. అదొక ఫేజ్, అదొక స్టేజ్ కదా మోక్షం అనేది. అది అనుభవించిన వాళ్ళకే తెలుస్తుంది. అమ్మగారు అంటుంది తలచిన మోక్షంబు తగులుకొండ. అంటే మోక్షం వచ్చి మనల్ని తగులుకుంటుందట. అంత గొప్ప కొండ అది చెప్పేసి ఆ కొండని వర్ణిస్తూ ఆవిడ చాలా చక్కటి కీర్తన రాశారు. ఇంకా ఇంకా అక్కడికి వచ్చిన దగ్గర నుంచి ఆవిడ చక్కటి కీర్తనలు ఆ శ్రీనివాసుడి మీద రాసుకుంటూ ఉన్నారన్నమాట. అయితే పాపం ఆవిడకి ఒక ఇబ్బంది కలిగింది. అక్కడ అకామిడేషన్, అక్కడ ఎక్కడ ఉండాలి, ఆవిడ ఒక స్త్రీ ఒంటరిగా అలా వచ్చేసారు కదా. అప్పుడు దేవదేవుణ్ణి ప్రార్థన చేసుకుంది, శ్రీనివాస స్వామి నేను నిన్ను నమ్ముకుని ఇక్కడికి వచ్చేసాను ఒంటరిగా, నన్ను నేను ఎక్కడ ఉండాలో కొంచెం చెప్పు తండ్రి అంటే, అప్పుడు ఆయన అన్నట్ట, ఆయన ఇది నా స్థలం కాదు, ఆవిడ ప్లేస్లో నేను ఉంటున్నాను, తిరుపతిని నేను, లక్ష్మీదేవి భర్తని, కాబట్టి ఇది ఆవిడ ప్లేసు, ఆవిడ్ని అడుగు అని చెప్తే, అప్పుడు మళ్ళీ అమ్మగారిని ప్రార్థన చేసిందట. ఎవరు? తరిగొండ వెంగమాంబ. అప్పుడు లక్ష్మీదేవి మహంతుకి అప్పటి తిరుపతి మహంతుకి కళ్ళలో కనిపించి, ఇలా తరిగొండ వెంగమాంబ అనే ఒక మంచి భక్తురాలు వచ్చి ఉన్నారు తిరుపతి, ఆవిడ కొద్దిగా ఇబ్బంది పడుతూ ఉన్నారు, నివాసం ఎక్కడ చేసుకోవాలో తెలియక ఆవిడకు ఒక పూరి గుడిసె కట్టించి వకుళమాత పేరుతో ఏదైతే ఆహారాన్ని, వకుళమాత పేరుతో ఏదైతే ధాన్యాన్ని మనం తీసి పక్కన పెడుతూ ఉంటారో మీరు తిరుపతి కిచెన్లో వంటశాలలో, అది మొత్తము ఆ అమ్మగారి పేరుతో తీసిందంతా కూడా ఆ వెంగమాంబకి పంపిస్తూ ఉండండి రోజు, ఆవిడకి ఆహారానికి నివసించటానికి ఎట్లాంటి ఇబ్బంది కలగకుండా చూడండి అని చెప్పేసి మహంతుకి ఆవిడ అమ్మవారు కలలో కనిపించి చెప్తారనమాట. చెప్తే అప్పుడు మహంత్ గారు ఆ రోజు మన్నాడే అమ్మగారిని, అప్పుడు ఎప్పటికీ కూడా మహంత్ గారు చాలా బాగా చూసేవారట అమ్మగారిని ఆయన జీవితకాలం అంతా కూడా. ఆవిడ దగ్గరికి వెళ్ళి ఆవిడకి ఆవిడకి ఆశీస్ గౌరవ పురస్కారంగా ఆవిడని తీసుకొని వచ్చి ఆవిడకు ఒక పూరి గుడిసె నిర్మించి ఆవిడకి రోజు ఆహారానికి ఉండడానికి ఎలాంటి ఇబ్బంది లేకుండా వసతి సదుపాయాల్ని కలిగించారనమాట. అయితే ఆయన ఎక్కువగా ఆవిడ గుడిలోనే, కొండ లోపలనే, ఆ దేవాలయం లోపల కాలక్షేపం చేస్తూ చక్కటి కీర్తనలు పాడుతూ దేవుణ్ణి స్మరిస్తూ ధ్యాన నిమగ్నురాలై ఆనంద పారవస్యంలో ఆ ఆనంద నిలయంలోనే అటు చుట్టుపక్కలనే ఉంటూ కూడా భగవంతుడి వల్ల తను పొందిన అనుభూతుల్ని రకరకాల రచనల రూపంలో వ్యక్తీకరిస్తూ అద్భుతమైన జీవితాన్ని ఆవిడ కొన్నాళ్ళు గడిపారు. అక్కడ కూడా ఇక్కడ తరిగొండలో ఎలాంటి ఇబ్బందులు అయితే ఆవిడ ఎదుర్కొన్నారో మళ్ళీ అవే ఇబ్బందులు అలాంటివే మళ్ళీ తిరుపతిలో రకరకాల మనుషుల నుంచి, అర్చక స్వాముల నుంచి, ఈ భర్త చనిపోయిన ఆడావిడ ఏమిటి ఇట్లా తిరగడం ఏంటి, ఇలా ఇష్టం వచ్చినట్టు విహరించేస్తుంది తిరుపతి అంతా, గుళ్ళో ఎప్పుడంటే అప్పుడు వచ్చేస్తుంది వెళ్ళిపోతుంది, ఇదేం బాలేదు అని చెప్పేసి నోళ్ళు కొరుక్కునేవాళ్ళు, చెవులు కొరుక్కునేవాళ్ళు రకరకాలుగా ఉండే. అయితే ఇలా కొన్ని రోజులు సాగింది. ఆ ఆత్మారాం దాస్ గారనే ఆ మహంత్ గారు ఆవిడకి ఏమి ఇబ్బంది కలగకుండా చూస్తూ ఉండేవారు. వసతికి, ఆహారానికి ఆవిడ కూడా ఆనంద నిలయంలో అలా పారవస్యంతో ఉంటూ ఉండేది. అయితే ఆవిడ అనుకుందట, దేవుడికి మనము ఒక మంచి తులసి వనాన్ని పెంచితే ఎట్లా ఉంటుంది అని చెప్పేసి అనుకుంది. తులసి వనాన్ని పెంచడం కోసము ఆవిడ కొంచెం జాగాలో, ఆవిడ ఇంటి చుట్టుపక్కల ఉన్న జాగాలో తులసి చెట్లు నాటి, నీళ్లు కావాలి కదా తోట పెంచాలంటే ఒక దిగుడు బావి తవ్విస్తారు. దిగుడు బావి తవ్వించినప్పుడు పెద్ద బండ అడ్డం వచ్చి నీళ్లు పడవన్నమాట. నీళ్లు పడవ, అక్కడ పడటం అవ్వదు, కష్టం అంటే అప్పుడు ఆవిడ దిగి వెళ్ళి గంగా భవానీని తన యొక్క అమృతమైన కంఠంతో గానం చేసి అమ్మ కాస్త అనుగ్రహించిన ప్రార్థన చేయంగానే చక్కటి గంగ, పాతాళ గంగ బయటకు వచ్చేసి ఆ బావి అంతా చక్కగా బాగా నీళ్లు పడతాయి అన్నమాట. అప్పుడు ఆవిడ తులసి వనాన్ని చక్కగా నీళ్లతో పెంచుతుంది. ఇప్పుడు కూడా అది ఉంది. ఆ బావిని అప్పుడప్పుడు, అప్పుడప్పుడు కాదు రెగ్యులర్గా కూడా ఆ బావిలో నీళ్లతో ఇప్పుడు కూడా టీటీడీ వాళ్ళు మొక్కలకి నీళ్లు పోస్తారట. దాన్ని అమ్మోరు బావి అంటారనమాట. అది మనం ఇప్పుడు కూడా తిరుపతిలో చూడొచ్చు. అలాగా ఆవిడ తులసి వనం పెంచుకుంటూ తులసి మాలలు స్వామివారికి కట్టి నివేదించేది. సాయంత్రం పూట స్వయం పాకం చేసుకుని స్వామివారికి నివేదన చేసి ఇంట్లో భోజనం చేస్తుండేది. స్వామివారు సాయంత్రం పూట వచ్చేవారని, ఆవిడ రచనలు వినేవారని, ఆవిడ చేసే రకరకాల వంటల్ని ఆస్వాదిస్తూ ఆవిడ యొక్క పెట్టే భోజనంతో పాటు ఆ రచన ఆహారాన్ని కూడా ఆయన స్వీకరిస్తూ చక్కగా వినోదించేవారని చెప్పేసి చెప్పుకుంటారనమాట జనాలు. ఆయన అసలు ఆ వేంగమాంబ వేసిన దండలకి మురిసిపోతూ ఇంకా మనోహరంగా ఇంకా చక్కగా కనిపించేవారట స్వామి. అసలే చాలా బాగుంటాడు, అందులో ఆయనకి ఇష్టమైన భక్తురాలు అంత చక్కటి సేవ చేస్తూ ఉంటే ఆయన కూడా పులకించిపోయి భక్తులందరికీ కూడా వెలయగ పదారు వేల మగువలను అలమిన ఘన మోహన రూపం వలచిన నంద వ్రజభూగొల్లెతలా కులుకు చూపులకు గురియగు రూపం ఇందిరావనితనెప్పుడు తన ఉరమందు నిలిపిన మోహన రూపం కందువ భూసతి కౌగిటి సంపుల విందులు మరిగిన వేడుక రూపం అది చూడరే మోహన రూపం. జనులు ఇంకా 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 కొత్త కొత్త ఆకర్షణలు కనిపించేవాట స్వామివారిలో. అంత అందంగా ఉండేవారట ఆవిడ ఇచ్చిన అలంకారాలతోటి. ఆవిడ యొక్క భక్తి పారవస్యంలో ఆవిడ చేసిన గానం వింటూ స్వామివారు తరించి తరింపచేశారట భక్తులందరినీ కూడా. ఆయన చాలా సంతోషించి ఆ ఆ టైంలో ఆ స్వామివారిని ఆవిడ గానం చేసింది ఒక యక్షగానంగా ఆవిడ వెలువరించారు. స్వామివారి యొక్క వర్ణనలు అవి చాలా బాగుంటుంది. విష్ణు పారిజాతం, విష్ణు పారిజాతం మొత్తం తొమ్మిది యక్షగానాలు రాశారు. విష్ణు పారిజాతం స్వామివారి వర్ణనలు చాలా బాగుంటాయి, చాలా ఎక్కువగా ఉంటాయి అన్నమాట. అది ఇంకా అలాగే ఎన్నో మంచి మంచి కీర్తనలు రాశారు. కృష్ణమంజరి స్తోత్రం చేశారు. అది చాలా బాగుంటాయి. అమ్మగారి కీర్తనలో ఒక విశిష్టమైన శైలి ఏంటంటే ఆవిడ ద్విపద కవయిత్రి. రెండు రెండు లైన్లే ఉంటాయన్నమాట. మన సంగీతం కంపోజర్స్ ఏంటంటే మనకు నాలుగు లైన్స్ మనకు అలవాటు కాబట్టి ఆ రెండు చరణాలే రిపీట్ చేస్తూ పాడుతూ అట్లా కంపోజ్ చేస్తున్నారు. కానీ మామూలుగా ద్విపద కవయిత్రి మన తెలుగు సాహిత్యంలో ఇద్దరు ద్విపద కవయిత్రులు కవయిత్రులు ఉన్నారు. ఒక ఆవిడ తాళపాక తిమ్మకారి, అన్నమాచార్యుల వారి భార్య. రెండో ఆవిడ ఈవిడ ఇంకొక ద్విపద కవయిత్రి, చాలా పేరు ప్రఖ్యాతి వహించినటువంటి మహాతల్లి. ఇలా మంచి మంచి కావ్యాలని వెలువరిస్తూ శ్రీవారి సేవ చేస్తూ తరిస్తూ ఆవిడ చాలా చక్కగా ఆనందంగా ఉండేవారు అనమాట. అయితే కొన్నాళ్ళకి జనాలలో కూడా చాలా అంటే చాలా మంది కూడా ఆవిడ గొప్పతనాన్ని తెలుసుకొని మాటి మాటికి ఆవిడ దగ్గరికి రావటం, ఆవిడ దర్శనం చేసుకోవటం, ఆవిడని ఆశీర్వదించమని అడగటం, ఇలా ఇలాంటివి కూడా బాగా జరుగుతూ ఉండేవన్నమాట. ఆవిడకి ఏదైనా మనస్సుకి ప్రశాంతంగా ఎక్కడైనా ధ్యానం చేసుకోవాలంటే కూడా ఆవిడ కొంత ఇబ్బంది పడడం జరిగింది. ఇబ్బంది పడడం జరిగితే ఆవిడ ఏం చేశారంటే, ఇట్లా కాదు స్వామి, నాకు తపస్సుకి చాలా ఇబ్బందిగా ఉంది, నేను ఎలాంటి సాధన చేసుకోలేకపోతున్నాను, కాబట్టి నన్ను ఏం చేయమంటావు చెప్పని చెప్పేసి శ్రీనివాసుడినే ఆవిడ అడిగింది. అడిగితే స్వామివారు తుంబురుకోన వెళ్ళి తపస్సు చేయమని చెప్పి చెప్తారనమాట. చెప్తే అప్పుడు ఆవిడ తుంబురుకోన వెళ్ళి అక్కడ ఒంటరిగా ఏకాంతంగా ఆ నిర్మానుష్యమైన ప్రదేశంలో చక్కగా వెళ్ళి ఆవిడ తపస్సు చేసుకునేవారు అనమాట. తుంబురుకోన తీర్థం పక్కనే ఆవిడ ఉండి తపస్సు చేసుకున్నారు. ఆవిడ అక్కడ ఉండి తపస్సు చేసుకున్నట్టు ఎవరికీ తెలీదు, దేవదేవుడికి తప్ప. అయితే చాలా ప్రశాంతంగా ఏకాంతంగా చక్కగా ఆవిడ సాధన చేసుకుంటూ ఉండేవారు. ఆ తుంబురు కోన మీద మంచి కీర్తన రాశారు. నాకు అది చాలా ఇష్టమైన కీర్తన ఉంది. తీర్థమా తుంబురు కోన తీర్థమా, ప్రార్థించి ఫాల్గుణ పౌర్ణమి నాడు నీ సార్థకముగ నీలు స్నానము చేసితి తీర్థమా తుంబురు కోన తీర్థమా.
నేను పూర్తి కీర్తనలో మళ్ళీ నేను వీడియోస్ చేస్తాను. ఇప్పుడు అమ్మగారి గురించి పూర్తి జీవిత చరిత్ర కాబట్టి జస్ట్ ఒక్కొక్క టాపిక్ని కొంచెం కొంచెం అలా టచ్ చేస్తూ వెళ్తూ ఉన్నాను. కీర్తనలో చరణాలు చాలా బాగుంటాయండి. పాపము మించిన మనస్తాపము నివారించి దాపుగా పై నన్ను కాపాడవే, దివ్య గగనగామిని పుణ్యతీర్థమా తుంబురు కోనతి. సో అప్పుడు ఇంకా మనము అమ్మగారి ముత్యాల హారతి గురించి మాట్లాడుకుందాము. ప్రస్తుతానికి ఏంటంటే రోజు ఆవిడ అట్లా హారతి ఇచ్చేదిట, స్వామివారు అక్కడికి వచ్చేవారట, ఆవిడ రచనలన్నీ చూసి విని చెప్పేవారట, ఇక్కడ ఈ పదం చాలా బాగుంది చాలా బాగుంది అని చెప్పేసి నాట్యం కూడా చేసేవాడని చెప్పి చెప్తారనమాట స్వామివారు. అయితే ఒకసారి ఏమవుతుందంటే ఆయన అక్కడ ఆవిడ సేవ చేస్తూ ఉంటారు స్వామివారికి, ఏదో వినిపిస్తూ ఉంటారు, ఉండిపోతారు. ఉండిపోతే ఇంకా కాసేపు ఇంకా స్వామివారు ఉంటే బాగుండు అనిపిస్తుంది వెంగమాంబ గారికి. అనిపించి కాసేపు ఇంకాసేపు ఉండు స్వామి అంటే సరే స్వామి ఉంటాడు అలా కాసేపు, ఇంకాసేపు ఉండు అంటే అలా అలా ఉండిపోతాడు. ఉండిపోతే చిన్న చిన్నగా చిన్న చిన్నగా తెల్లవారిపోతుంది. తెల్లవారిపోతే అక్కడ భక్తులు పిలుస్తారు కదా, కౌసల్యా సుప్రజ రామ పూర్వ సంధ్యా ప్రవర్తతే ఉత్తిష్ట నరశార్దూల కర్తవ్యం దైవమాహ్నికం ఉత్తిష్టోత్తిష్ట గోవింద ఉత్తిష్ట గరుడధ్వజ ఉత్తిష్ట కమలాకాంత త్రైలోక్యం మంగళం కురు. ఉత్తిష్ట ఉత్తిష్ట అనగానే హడావుడిగా అయ్యో నన్ను చాలామంది పిలుస్తున్నారని చెప్పేసి స్వామివారు లేస్తారు, నుంచుంటాడు. నుంచుంటే ఈ ఉండు స్వామి ఇంకాసేపు అంటుంది ఈవిడే. ఈవిడకి ఆ రోజు అసలు ఎందుకో స్వామివారిని వదలబుద్ధి ఎదుట ఉండిపో ఉండిపో అంటుంది. ఆయన లేదు లేదు నీలాంటి వాళ్ళే కదా, వాళ్ళు కూడా చాలామంది నన్ను పిలుస్తూ ఉన్నారు, నాకు అక్కడే కూడా చాలా ముఖ్యమైన కర్తవ్యం దైవమాహనికం అంటున్నారు మా గురువుగారు, వెళ్ళిపోతానని చెప్పేసి స్వామివారు బయలుదేరిపోతారు. బయలుదేరిపోయినప్పుడు ఆవిడ ఉత్తరీయం పట్టుకుని గట్టిగా లాగుతుంది. అప్పుడు ఉత్తరీయం చినిగిపోతున్నాడు స్వామివారిది. చినిగిపోతే అప్పుడు అలాగే వెళ్ళిపోతాడు ఆయన. వెళ్ళిపోతే ఆయనకి వెళ్ళిన తర్వాత అర్చక స్వాములు వస్తారు, దర్శిస్తారు స్వామివారు. చూస్తే ఉత్తరీయం చినిగి ఉంటుంది. ఇదేంటి రాత్రిపూట రాత్రి మంచిగానే ఉంది కదా, ఉత్తరీయం ఇట్లా ఇట్లా చినిగి ఉంది అంటే అర్చక స్వామి ని కొద్దిగా స్వామివారు ఆవహించి ఇట్లా వెంగమాంబ ఇంట్లో మర్చిపోయాను తీసుకురండి అక్కడ అని చెప్పి చెప్తే అప్పుడు అర్చకులందరూ వెళ్ళేసి వెంగమాంబ ఇంటికి వెళితే ఆవిడ దగ్గర ఉత్తరీయం కనిపిస్తుంది. అమ్మ మహాతల్లి అయితే స్వామివారు నీకు భౌతికంగా వస్తూ ఉన్నారు, నిన్ను అనుగ్రహిస్తూ ఉన్నారు, నువ్వు ఎంత గొప్పదానివి తల్లి, దివ్యాంశ సంభూతురాలివి, నువ్వు మంగళకరంగా ఆలయానికి చక్కగా వచ్చి పూజలు చేయమని చెప్పేసి మళ్ళీ అర్చక స్వాములు పిలుస్తారు. ఆవిడ మళ్ళీ దేవాలయానికి వస్తూ మళ్ళీ అర్చనలు చేస్తూ ఉంటుంది, వెళ్తూ ఉంటుంది, అలా ఉంటుంది. అయితే ఆహ్, ఆ యక్షగానాల్ని ఆ తర్వాత ఆ సన్నివేశం తర్వాత ఆవిడ హ్మ్, చేసిన ఒక్కొక్క యక్షగానాన్ని ఒక్కొక్క రకంగా రాశారు. తొమ్మిది యక్షగానాలు రాశారు. చాలా పాపులర్‌గా అయ్యి ప్రదర్శించబడుతున్నాయి. అట్లాంటి కళలకి మనం ఆదరణ మన దేశంలో కూడా తగ్గిపోయింది. కర్ణాటకలో యక్షగానాలు పే చేసి వాళ్ళు చూస్తారు. మన దగ్గర మంచి ఆ కళాకారులు ఒకప్పుడు ఉండేవారు. ఆహ్, ఇప్పుడు లేవు. నేను నా చిన్నప్పుడు కొన్ని యక్షగానాలు, హరికథలు విపరీతంగా చూశాను. యక్షగానాలు కూడా చూశాను. అప్పుడు వాటికి ఆదరణ తగ్గిపోయేటప్పటికి వాళ్ళు కూడా జీవనోపాధికి వేరే వాటికి వెళ్ళిపోతారు కదా! సహజం గదా! అట్లాగా చిన్న చిన్నగా మనకు ఆ కళలు, ఆ కళా ప్రక్రియలు పోయాయి. కానీ చాలా అద్భుతమైన యక్షగానాలు వెంగమాంబ గారు రాశారు. కృష్ణ పారిజాతాలు, విష్ణు పారిజాతాలు చాలా బావుంటాయి. ఆ తర్వాత హ్మ్, అలా అలా రోజు ఆవిడ అర్చన కొనసాగిస్తూ ఉన్నారు. ఒకసారి ఏం జరుగుతుందంటే ఆహ్, ఆవిడ బ్రహ్మోత్సవాలు జరుగుతుంటాయి. బ్రహ్మోత్సవాలు జరుగుతున్నప్పుడు బ్రహ్మోత్సవాల్లో రథయాత్ర. రథయాత్ర రోజు ప్రధాన అర్చకులు కొంచెం రావడం లేట్ అవుతుందట ఆలయానికి. ఈవిడేంటంటే ఈవిడ పద్ధతిలో ఈవిడ చక్కగా హారతి ఇచ్చేస్తుంది. హారతి ఇవ్వగానే రథం బయలుదేరిపోతుంది. రథం బయలుదేరిపోయేటప్పటికి అప్పటికొస్తారు ప్రధాన అర్చకులు. ప్రధాన అర్చకులు వచ్చేసరికి రథం బయలుదేరిపోతుంది. ఆయన ఈగో దెబ్బతింటుంది. అదేంటి ఒక వితంతువు ఆవిడ హారతి ఇవ్వడం ఏంటి? ఈ రథం వెళ్ళిపోవడం ఏంటి? నేను ప్రధాన అర్చకుడిని ఇంత అవమానం చేస్తారా నన్ను చాలా కోపం వచ్చి మళ్ళీ మామూలుగా ఆవిడ జుట్టు పట్టుకొని లాగేసి ఇక్కడ రావడానికి వీల్లేదు, నువ్వు అసలు వితంతువి, నీకు పూజ చేసే అర్హత లేదు, ఇంత బ్రహ్మోత్సవాలు ఇంత పెద్ద ఉత్సవాలకి నువ్వు హారతి ఇచ్చేదానివా అని చెప్పేసి పాప ఆవిడ్ని మళ్ళీ తోసేసి అవమానించేస్తారు. ఆ మనసు ఇంత బాధ వీళ్ళు పడుతుంటే నేను ఇక్కడికి వచ్చి చెయ్యాలా, ఆ స్వామి అంతర్యామి కదా నాయన నన్ను కాపాడు అని చెప్పేసి ఆవిడ ఆవిడ ఇంట్లో పాప ఆవిడ ఉండిపోతారు. మళ్ళీ దేవాలయానికి కొన్ని రారు, మన్నాడు కూడా రారు. కొన్ని నెక్స్ట్ డే ఏమవుతుందంటే వాళ్ళు మళ్ళీ ఉత్సవాల్లో వాళ్ళు యాత్ర చేస్తూ ఉన్నప్పుడు రథం ఒక ప్లేస్కి వచ్చి ఆగిపోతుంది. ఆగిపోయి మళ్ళీ కదలదు. ఎంత ప్రయత్నం చేసినా, ఎంత పెద్ద బలవంతులు లాగినా కూడా కదలదు. అప్పుడు కొంతమందికి ఆ రోజు అర్చక స్వామి ఇసిరి తోసేసినప్పుడు జరిగిన ఆ అపచారం గుర్తుకొచ్చి, భాగవత అపచారాన్ని భగవంతుడు ఎన్నడూ సహించడు కాబట్టి మన పొరపాటు వల్ల ఇలా జరిగిందని చెప్పేసి మళ్ళీ ఆవిడ వచ్చి హారతిమ్మంటే ఆవిడ చక్కగా హారతిస్తారు స్వామివారికి. ఇచ్చినప్పుడు రథం మళ్ళీ రథయాత్ర కొనసాగుతుందనమాట. అప్పటి నుంచి అమ్మగారి దండం పెట్టి, అమ్మ నువ్వు రథయాత్ర మాత్రం రోజు మంగళహారతి మాత్రం స్వామివారికి నువ్వే నీ చేతి మీదే ఇవ్వాలి అని చెప్పేసి అమ్మగారిని బతిమలాడుకుని రోజు రాత్రిపూట అమ్మగారితోనే మంగళ హారతి ఇప్పించే సేవ అనేది నిత్య కైంకర్య సేవగా మొదలుపెట్టి చేశారు. తర్వాత కూడా ఆవిడ ఎవరినో దత్తత తీసుకుంటారు. ఆ బాబు ఆ వంశం అట్లా వాళ్లే హారతి సేవ కొనసాగిస్తూ ఉన్నారనమాట. అయితే ఆ ముత్యాల హారతి చాలా అద్భుతమైనది, ఎంతో శక్తివంతమైనది. తిరుపతి కొండ మొత్తాన్ని కూడా వర్ణిస్తూ ఉన్నటువంటి అద్భుతమైనటువంటి ముత్యాల హారతి అనమాట. ఆ హారతి సేవని ఆవిడ కొనసాగించారు, కొనసాగిస్తూ ఉండేవారు. కొన్నాళ్ల తర్వాత నేను హారతికి నేను సపరేట్ వీడియో చేసి నేను లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఎందుకంటే మొత్తం ముత్యాల హారతి తిరుపతి కొండ మొత్తానికి ఆవిడ ము అణోరణీయన మహతో మహీవన అనే ఉపనిషత్ వాక్యానికి ప్రతిబింబం ఏంటది తిరుపతి కదా. అణువులో అణు అణువులో పరమాణువులు మొత్తం ఆ దేవదేవుడు కొలువై ఉన్నాడు. పావనములకెల్లా పావనమయం కదా అది. అలాంటి చోట ఆ తల్లి ప్రతి దివ్యమైన వస్తువుని, అంటే మనం చూసే చూపులో ఉంటుంది అది, ఆ ఆవిడకి అన్నీ దివ్యంగా కనపడ్డాయి. మాడ వీధులు, ఆనంద నిలయపు గోపురాలు, ప్రాకారాలు, బొక్కసాలు, ఇంకే వంటశాలలు, పూల మొక్కల దగ్గర నుంచి ఉగ్రాణాల వరకు స్వామి యొక్క పరివార దేవతలు, ఆ తర్వాత అన్ని అంటారు ఊరేగింపు చేసే వాహనాలు, ఆవిడ అసలు ఒక్క టాపిక్ కూడా వదిలిపెట్టకుండా తీర్థాలు అన్నిటికీ చక్కటి మంగళ మంగళాశాసనం పలుకుతూ అన్ని దివ్యమైన విభూతుల్ని టచ్ చేస్తూ ఆవిడ దర్శ